రాజకీయాల్లో ఒక చర్చ అనేది మొదలైంది. ఆ చర్చ ఏంది అంటే, ప్రస్తుతం కూటమి సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఉండడానికి కారణం ఏంటి అంటే ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి, అటు పవన్ కళ్యాణ్ కన్నా లోకేష్ కన్నా సీనియర్ నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండటానికి అటు జనసేన పార్టీ కానీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎలా ఒప్పుకొని ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడిని సీఎంగా కొనటా కొనసాగడానికి అయితే ఎలాంటి ఇబ్బందులు లేవు, ఇంతవరకు మంచిగానే ఉన్నది కదా. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ కూటమి గెలిస్తే ఎవరు సీఎంగా ఉంటారు? ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఇప్పటికే చాలా వరకు ఏజ్ అయిపోయింది, ఆయన సెవెంటీ ఫైవ్ ప్లస్ టచ్ అయ్యి ఉన్నారు, ఆయనకి ఎయిటీ ప్లస్ ఉంటాయి కాబట్టి ఆ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎయిటీ ప్లస్ ఏజ్కి దాటుతారు కాబట్టి అప్పుడు ఆయన మానసిక పరిస్థితి కానీ శారీరక పరిస్థితి కానీ సీఎం పదవి నిర్వహించడానికి అయితే ఆయన అంత దృఢంగా ఉండడు అనమాట, ఆయన ఆరోగ్యం సహకరించదు. అయితే అప్పుడు సీఎంగా ఎవరు ఉంటారు అంటే కూటమి తరపున పవన్ కళ్యాణ్కి ఛాన్స్ వస్తుందా లేకపోతే లోకేష్కి ఛాన్స్ వస్తుందా అని చెప్పేసి అయితే ఏపీ రాజకీయాల్లో అయితే ఒక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఒకవేళ పవన్ కళ్యాణ్కి ఛాన్స్ ఇస్తే ఆ టీడీపీకి సంబంధించిన వర్గాలు ఊరుకుంటాయా అనేది ఇంకో డౌట్ వస్తుంది. ఒకవేళ మరి లోకేష్కి ఛాన్స్ ఇస్తే పవన్ కళ్యాణ్కి చెందిన అభిమానులు చూస్తూ ఊరుకోరు కదా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చెప్పేసి అయితే వాళ్ళ అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు సీఎం కావడం కావడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఒక ఇరవై శాతం ఓటింగ్, అంటే కాపు వర్గానికి సంబంధించిన ఓటింగ్ కూటమికి ఇరవై శాతం కలవడం వల్లే ఈరోజు సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇప్పుడు కూటమి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ యొక్క అలయన్స్తోనే వెళ్తే అప్పుడు లోకేష్కి ఛాన్స్ వస్తుందా పవన్ కళ్యాణ్కి ఛాన్స్ వస్తుందా అనే దానికైతే బాగా చర్చ అయితే జరుగుతుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్కి ఛాన్స్ ఇవ్వకపోతే కూటమి ఉంటుందా లేకపోతే కూటమి విడిపోతుందా అన్న దాని మీద కూడా చర్చలు అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఎన్నికలు గెలిచినా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది మీదే ఎక్కువ చాలామంది కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడికి ఏజ్ సరిపోదు కాబట్టి ఎవరు సీఎంగా ఉంటారనే దాన్ని బట్టి ముఖ్యంగా టీడీపీ వాళ్ళు ఒప్పుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఛాన్స్ ఉంది సీఎం కావడం కోసం. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఒంటరిగా వెళ్ళి ఆయన గెలుచుకునే స్థానాలు అయితే గెలుచుకుంటారు అదైతే మనకైతే అర్థమవుతుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank.